అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ ఢిల్లీ హైకమాండ్ షాక్ ఇస్తున్నారు. రేవంత్ రెడ్డిని హైకమాండ్ ప్రెజర్ పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారట. ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మంత్రులను ప్రెజర్ చేస్తున్నారు, మంత్రులేమో ముఖ్యమంత్రిని ప్రెజర్ చేస్తున్నారు, ముఖ్యమంత్రి ఏమో ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక మీనాక్షి నటరాజన్కి చెప్పుకుంటున్నాడు, మేడం వీళ్ళందరూ నన్ను ప్రెజర్ చేస్తున్నారు అని చెప్పి మీనాక్షి నటరాజన్ హైకమాండ్కి చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. హైకమాండ్ మళ్ళీ ముఖ్యమంత్రికి చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఏదో ఒకటి చేయండి, ఫైనలైజ్ చేయండి, ఏదో ఒకటి పెట్టి పడేయండి, ఫస్ట్ ఇబ్బంది అవుతున్నది, ఇంకా వ్యతిరేకత ఎక్కువ అవుతుంది, ఈడికే వ్యతిరేకత పెరుగుతున్నది, ఈడికే చాలా ఫెయిల్ అయిపోయినాం, ఇంకా ఇబ్బంది అవుతుంది, టకటక కానియండి అని చెప్పి హైకమాండ్ రేవంత్ రెడ్డికి షాక్ల మీద షాక్లు ఇస్తున్నారు. ఇమీడియట్లీ పెట్టండి ఫస్ట్ అని చెప్పి హైకమాండ్ చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నారట. హైకోర్టు ఆదేశాలు వచ్చిన తర్వాత ఇంకెందుకు వెయిట్ చేస్తుర్రు? పాత పద్ధతుల ప్రకారమో కొత్త పద్ధతుల ప్రకారమో ఏదో ఒకటి కానియండి, ఫస్ట్ ఎన్నికలైతే పెట్టండి అని చెప్పి హైకమాండ్ రేవంత్ రెడ్డిని అంటా ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అయితే పోటీ చేసేటటువంటి ఎవరైతే సర్పంచ్ అభ్యర్థులు, జెడ్పీటీసీ అభ్యర్థులు, ఎంపీటీసీ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు పోయి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే వాళ్ళు ఇంటికాడ కూర్చుంటున్నారు. సార్ మీరు చేయబట్టే మేము పైసలు ఖర్చు పెట్టుకున్నాం, మా ఊళ్ళో ఎస్సీకి రిజర్వేషన్, మా ఊళ్ళో బీసీకి రిజర్వేషన్, మా ఊళ్ళో ఎస్టీకి రిజర్వేషను, ఇవన్నీ మీరు చెప్పిర్రు, రిజర్వేషన్ల ప్రకారం ఎన్నికలు ఉంటాయని కూడా చెప్పిర్రు. రిజర్వేషన్ వచ్చుడుతోటే ఇక నేనే పోటీ చేస్తా అనుకొని మస్తు పైసలు ఖర్చు పెట్టుకున్నాం, మొత్తం ఊళ్ళే చిన్న చిన్న మీటింగ్లు పెట్టుకున్నాం, ఊళ్ళే మొన్న బతుకమ్మ సెలబ్రేషన్ చేసినాం, మొన్న దసరా దావత్ ఇచ్చినాం, బతుకమ్మ చీరలు ఇచ్చినాం, అన్ని ప్రోగ్రామ్స్ చేసినాము. సీల్డ్ కట్ చేస్తే ఈరోజు రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఏదైతే జీవో నెంబర్ 9 ఉందో 69% రిజర్వేషన్ల ప్రకారం ఎలక్షన్స్ జరగవు, కేసీఆర్ ఇచ్చినటువంటి పాత జీవో ప్రకారం ఎలక్షన్స్ జరుగుతాయని అంటున్నారు. మరి కేసీఆర్ ఏమో బీసీలకు 25% రిజర్వేషన్లే ఇచ్చిండు కదా, మరి రేవంత్ అన్న 42% పట్టుకొచ్చిండు, ఇక మా ఊళ్ళో రిజర్వేషన్ ఉండదా అని చెప్పి పోటీ చేసేటటువంటి అభ్యర్థులు పోయి కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇంటికాడ కూర్చుంటున్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేని ప్రెజర్ చేస్తున్నారు. సార్ ఏంది సార్ రిజర్వేషన్ ఉంటాయా ఉండయా, అసలు ఏంది కథ, మరి మా ఊళ్ళో ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది ఉంటుందా పోతుందా, మా ఊళ్ళో ఎస్టీ రిజర్వేషన్ ఉంటుందా పోతుందా, మా ఊళ్ళో బీసీ రిజర్వేషన్ ఉంటుందా పోతుందా, మా ఊళ్ళో జనరల్ వచ్చింది ఉంటుందా పోతుందా అని చెప్పి ఎమ్మెల్యేని అడిగితే ఎమ్మెల్యేకు సమాధానం చెప్పుడు వస్తలేదు. ఎందుకంటే ఎమ్మెల్యేకే తెలియదు కదా రిజర్వేషన్ ఉంటుందా ఊడుతుందా అని చెప్పి ఎమ్మెల్యే మంత్రిని అడిగే ప్రయత్నం చేస్తారు. మంత్రులు ఏమో ఎమ్మెల్యేకి చెప్తున్నారట, ఒకవేళ పాత పద్ధతుల ప్రకారం పోతే 25% రిజర్వేషన్ బీసీలకు వస్తుంది, ఓ 17% తగ్గుతుంది, 17% తగ్గితే దాదాపు 70% ఏదైతే రిజర్వేషన్లు ఇచ్చిండో అట్లనే ఉంటుంది ఆ రిజర్వేషన్ 70%. ఏమైనా మార్పులు చేర్పులు జరిగితే ఒక 30% ఊర్లలో చేంజ్ కావచ్చు. మంత్రులు చెప్తున్నారట ఎమ్మెల్యేలతోటి. దాదాపు 100%లోకి వెళ్ళి ఒక 70% మనం ఏదైతే బీసీలకు రిజర్వేషన్ ఇచ్చినామో అది అట్లనే ఉంటుంది, ఒక్కొక్క గ్రామ పంచాయతీలో ఇక్కడ బీసీలు పోటీ చేయాలి, ఎస్సీలు ఎస్టీలు పోటీ చేయాలని రిజర్వేషన్ ఇచ్చారు కదా ఆల్రెడీ, అవన్నీ 70% అట్లనే ఉండొచ్చు. ఒకవేళ పాత పద్ధతుల ప్రకారం మనం కనుక ఎలక్షన్స్ పెడితే ఒక 30% మారొచ్చు అని చెప్పి మంత్రులు ఎమ్మెల్యేలకు చెప్తురట. ఎమ్మెల్యేలు కూడా పోటీ చేసేటటువంటి అభ్యర్థులకు అదే చెప్తురట. ఏముండదు, మీ ఊళ్ళో ఎస్సీ వస్తే ఎస్సీనే, మీ ఊళ్ళో ఎస్టీ వచ్చిందా అయితే ఎస్టీనే, మీ ఊళ్ళో జనరలా సరే జనరలే, మీ ఊళ్ళో ఏంది బీసీయా సరే బీసీఏ అని చెప్పి ఎమ్మెల్యేలు పోటీ చేసేటటువంటి అభ్యర్థులకు చెప్తురట. కానీ సీన్ కట్ చేసి అసలు కథ ఏం తెలుసా? ఒకవేళ పాత పద్ధతుల ప్రకారం కనుక కేసీఆర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్ ప్రకారం 50% కనుక రేవంత్ అన్న ఎన్నికలకు పోయిండనుకో, మొత్తం చేంజ్ చేయాలి, మొత్తం మార్పులు జరగాలి. ఇప్పుడు ఏదేదైతే ఈ గ్రామ పంచాయతీలో ఎస్సీలు, ఈ గ్రామ పంచాయతీలో ఎస్టీలు అని చెప్పి రేవంత్ రెడ్డి రిజర్వేషన్ ఇచ్చిండో ఆ రిజర్వేషన్ అన్నీ మారిపోతాయి, అన్నీ చేంజ్ అవుతాయి. ఎస్సీలు వచ్చిన కాడ జనరల్ రావచ్చు, ఎస్టీలు వచ్చిన కాడ బీసీలకు రావచ్చు, బీసీలకు వచ్చిన కాడ ఎస్సీలకు రావచ్చు. ఇగో ఇట్లా రకరకాలుగా ఉంటుంది. వీళ్ళేదో ఎమ్మెల్యేలు జనాలు మమ్మల్ని తిడుతురు కాబట్టి, జనాలు మా పైన కోప్పడుతురు కాబట్టి వాళ్ళకి అబద్ధాలు చెప్పే కార్యక్రమం చేస్తున్నారు. వన్స్ రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి జీవో కాకుండా, రేవంత్ రెడ్డి ఇచ్చిన రిజర్వేషన్ కాకుండా కేసీఆర్ పద్ధతిలో, కేసీఆర్ 2018-19 తీసుకొచ్చినటువంటి రిజర్వేషన్ ప్రకారం ఎన్నికలు పెడితే మొత్తం మారుతాయి, అన్నీ చేంజ్ అయిపోతాయి. ఆ విషయం ఎమ్మెల్యేలకు తెలుసు, మంత్రులకు తెలుసు, ముఖ్యమంత్రికి కూడా తెలుసు. కానీ జనాలకు చెప్తలేరు. జనాలకు చెప్తే మమ్మల్ని ఏడ తిడతారో. ఆల్రెడీ పబ్లిక్ రేవంత్ రెడ్డి ఫెయిల్యూర్ని ఒప్పుకుంటున్నారు. రేవంత్ రెడ్డి ఫెయిల్ అయిపోయిండు, అట్టర్ ఫ్లాప్ అయిపోయిండు, రేవంత్ రెడ్డి ఇష్టానుసారంగా జీవో పాస్ చేసిండు, రేవంత్ రెడ్డికి తెలిసి తెలియక చేసిండు. ఒక పద్ధతి ప్రకారం, ఒక రూల్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం ఒక వ్యవహారం రేవంత్ రెడ్డికి లేదు, ఒక స్ట్రాటజీ లేదు. ఆయన ఏ నిర్ణయం తీసుకుంటే అదే కరెక్ట్ అనుకొని ముందుకు పోతా ఉన్నాడని చెప్పి జనాలు ఆల్రెడీ రేవంత్ అని తిడుతుర్రు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, బలం వస్తుంది, నేను ఇంకా గట్టిగా వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తా. రైట్, ఇక టాపిక్లోకి పోతే, అయితే ఇప్పుడు ఈ ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు ఎమ్మెల్యేలను ప్రెజర్ చేస్తే ఎమ్మెల్యేలు మంత్రులను ప్రెజర్ చేస్తారు. ఎమ్మెల్యేలు అందరూ పోయి మంత్రులకు చెప్తున్నారు, సార్ మాతో అయితలేదు, ఇబ్బంది అవుతుంది, ఎలక్షన్స్ ఎప్పుడు ఎప్పుడు అని చెప్పి జనాలు మమ్మల్ని అడుగుతున్నారు, హైకోర్టు ఎలక్షన్స్ పెట్టమని చెప్పిన తర్వాత కూడా మీరు ఎందుకు పెడతలేరు, అసలు ఈ రిజర్వేషన్ ఏంది, కథ ఏంది, మాకు రిజర్వేషన్ లేకపోయినా పర్లేదు ఎలక్షన్స్ పెట్టండి ఫస్ట్. ఇప్పుడు సంవత్సరం అవుతుంది దగ్గర దగ్గర ఎలక్షన్స్ అయిపోయి, సర్పంచ్ పదవీ కాలం అయిపోయి ఇంకెన్ని రోజులు వెయిట్ చేయాలి, ఇంకా 2.5 సంవత్సరాలే కాంగ్రెస్ అధికారం ఉంది, మరి ఇంకా 2.5 సంవత్సరాలు మేము ఇంకా వెయిట్ చేయాలి, మరి ఇప్పుడు పెడతారా పెట్టరా అని చెప్పి అభ్యర్థులు ఎమ్మెల్యేలను ప్రెజర్ చేస్తే ఎమ్మెల్యేలు పోయి మంత్రులను చెప్తురట, మాతో అయితలేదు సార్, అందరు అభ్యర్థులు మా ఇంటికి వస్తున్నారు, మా ఇంటికాడ కూర్చుంటుర్రు, మమ్మల్ని తిడుతుర్రు, రిజర్వేషన్ల పైన బీసీలు మండిపడుతుర్రు, ఏదో ఒకటి చేయర్రి అని చెప్పి ఎమ్మెల్యేలు మంత్రులకు చెప్పుడు. మంత్రులేమో మీనాక్షి నటరాజన్ చెప్తురట. మీనాక్షి నటరాజన్ ముఖ్యమంత్రిని అడిగితే ముఖ్యమంత్రి బాధ ముఖ్యమంత్రి చెప్తున్నాడు మీనాక్షి నటరాజన్కి, మేడం నేను ఏం చేయాలో అర్థమైతలేదు, మీటింగ్ పెడుతున్నాం 15వ తారీఖు డిస్కస్ చేద్దామని రేవంత్ అన్న చెప్పే పరిస్థితి. ఆఖరికి మీనాక్షి నటరాజన్ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి అంశం ఢిల్లీకి చెప్తున్నారు, ఢిల్లీ అధిష్టానం దృష్టికి తీసుకోపోతున్నారు. ఏది రిజర్వేషన్ల కథ ఏంది, మరి హైకోర్టు ఏం చెప్పింది, వీళ్ళు ఎలక్షన్స్ పెడతారా పెట్టరా, జనాలు ఏమనుకుంటున్నారు, జనాల ఒపీనియన్ ఏందని చెప్పి మీనాక్షి నటరాజన్ ఢిల్లీకి రిపోర్ట్ ఇస్తున్నారు. ఢిల్లీ అధిష్టానం రేవంత్ రెడ్డి చెప్తున్నారట, నువ్వు ఫస్ట్ ఏదో ఒకటి పెట్టు, లేట్ చేయకు, ఆల్రెడీ సర్పంచ్ల పదవీ కాలం అయిపోయింది, ఈడిక కాంగ్రెస్ పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత ఉంది, ఇప్పుడు ఎలక్షన్స్ పెట్టి పడేసి అయిపోతుంది, జూబ్లీ హిల్స్ ఎలక్షన్ కంటే ముందు అయిపోతే బాగుంటుంది, ఇప్పుడు నువ్వు జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ నీ ఎలక్షన్స్ రెండు ఒకటేసారి వస్తుంది, ఇబ్బంది అయితే తక్కువ కానీ అని చెప్పి ఇటు అధిష్టానం రేవంత్ రెడ్డికి చెప్పేటటువంటి పరిస్థితి. రేవంత్ అన్న కూడా మొత్తం ఆలోచన చేస్తుండట, మరి ఇట్లా చేద్దాం ఏందని చెప్పి ఆలోచన చేసి 15వ తారీఖు బీసీ లీడర్లతో మాట్లాడి, కాంగ్రెస్ పార్టీ నేతలతో మాట్లాడి 15వ తారీఖు ఒక ఫైనల్ కన్క్లూజన్కి వచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు. మ్యాక్సిమం రేవంత్ అన్న తీసుకొచ్చినటువంటి అదైతే జీవో ఉందో, రిజర్వేషన్ ఉందో దాన్ని కొట్టేసి కేసీఆర్ పాత పద్ధతుల ప్రకారం ఎలక్షన్స్ పెట్టేటటువంటి కార్యక్రమం చేయొచ్చు అనేది కొంత వినబడుతున్న చర్చ. హైకమాండ్ ప్రెషర్ ఎక్కువైపోయిందట. ఫస్ట్ మీరు ఎన్నికలు పెట్టుర్రి, చాలా లేట్ అయిపోయింది, ఇటు జెడ్పీటీసీలు ఎంపీటీసీ సర్పంచ్ అభ్యర్థులు ఇక మేము కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేయమంటారు, ఇంట్రెస్ట్ తగ్గుతుంది కదా రోజు రోజుకి జనాలకు కూడా. జనాలేమో ఇక సర్పంచ్ అభ్యర్థులు ఎంపీటీసీ జెడ్పీటీసీ పోటీ చేసేటటువంటి అభ్యర్థులు కసి మీద ఉంటారు, మేము చేయాలి పోటీ, మేము గెలవాలనేటటువంటి కసి మీద ఉంటారు. ఇప్పుడు ఈ లేట్ చేసేసరికి ఏమవుతుంది, వాళ్ళ దాంట్లో ఉన్నటువంటి పవర్ తగ్గుతుంది. ఏ కాన్పంతి ఇప్పుడు లేవులే అని చెప్పి లైట్ తీసుకుంటారు. ఎప్పుడైతే లైట్ తీసుకుంటారో అప్పుడు పార్టీ బలం తగ్గుతుంది. ఎప్పుడైతే అభ్యర్థులు పోటీ చేసేటటువంటి వాళ్ళు స్లో డౌన్ అయిపోతారో అప్పుడు పార్టీకి సంబంధించినటువంటి పస్సా తగ్గుతుంది. ఆ పస్సా తగ్గిన తర్వాత ఏముంటుంది, ఇక ఆటోమేటిక్ ఓడిపోతారు. సో అట్లా ఇబ్బంది కావచ్చు, ఇమీడియట్ ఎలక్షన్స్ పెట్టండి అని చెప్పి హైకమాండ్ నుండి రేవంత్ అన్నకు ప్రెషర్. ఎలక్షన్స్ పెట్టిన తర్వాతనే లెక్క, ఆ కొత్త పద్ధతిలో పాత పద్ధతిలో ఏదో ఒకటి ఫస్ట్ ఎలక్షన్స్ పెట్టుర్రి, ఎలక్షన్స్ పెట్టిన తర్వాత అప్పుడు మనం మాట్లాడుకుందాం. ఆల్రెడీ హైకోర్టు చెప్పినారు, అధిష్టానం కూడా చెప్పిరట రేవంత్ రెడ్డికి. హైకోర్టు చెప్పిరంటే ఫైనల్గా మీరు సుప్రీంకోర్టు పోయినా కూడా అదే చెప్తారు, ఇక మీరు కానివ్వండి, ఆ 25% రిజర్వేషన్లు బీసీలకు ఇచ్చేసి ఎస్టీ ఎస్టీలకు ఎస్సీ ఎస్టీలకు దాదాపు వాళ్ళకు ఒక ఎంత కాదన్నా ఇటు 15 ఇటు 10 వాళ్ళకు 25%, 25% బీసీలకు 25% ఎస్సీ ఎస్టీలకు 50% కథం చేసి ఎలక్షన్స్ పెట్టమని చెప్పి అధిష్టానం నుండి రేవంత్ అన్నకు ప్రెజర్ వచ్చినా కూడా రేవంత్ అన్న వింటలేడు. రేవంత్ అన్న ఏంటంటే మొండిపట్టు పడుతున్నాడు. 42% బీసీలకు రావాల్సిందే, లాస్ట్ వరకు కొట్లాడతాం, లాస్ట్ వరకు ప్రయత్నం చేస్తాం, వస్తే వస్తుంది లేకపోతే రాదు, కానీ ప్రయత్నం చేయడమే మా ఎజెండా, ప్రయత్నం చేసి తీరుతామని చెప్పి రేవంత్ అన్న ఇప్పుడు సుప్రీంకోర్టు పోయే కార్యక్రమం చేస్తున్నట. సుప్రీంకోర్టులో ఏముంటుంది, సుప్రీంకోర్టు కూడా చెప్తారు, హైకోర్టు తీర్పిచ్చిర్రు, హైకోర్టు మీరు ఎలక్షన్స్ పెట్టుకోమని కూడా చెప్పిర్రు, కానీ 50% మించకుండా పెట్టమని చెప్పిర్రు, పెట్టుకోండి. మరి మళ్ళీ సుప్రీంకోర్టుకు వస్తే ఏమొస్తుంది, హైకోర్టులో ఆల్రెడీ మళ్ళీ కౌంటర్ పిటిషన్ కూడా దాఖలు చేయడానికి మీకు అవకాశం ఉంది, హైకోర్టులో తేల్చుకున్న తర్వాత సుప్రీంకోర్టుకు రమ్మని చెప్పి సుప్రీంకోర్టు ప్రభుత్వానికి చెప్పే అవకాశం ఉండొచ్చు. మరి రేవంత్ అన్న స్పెషల్ పిటిషన్ వేస్తాడట. ఏ పిటిషన్ వేసినా కూడా మాక్సిమం రేవంత్ అన్న తీసుకొచ్చిన జీవో వర్కౌట్ కాకపోవచ్చు అనేది కొంత వినబడుతున్న చర్చ. ఎందుకంటే అధిష్టానానికి కూడా తెలుసు, గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్లో ఉంది, ఆర్డినెన్స్ పెండింగ్లో ఉంది, రాష్ట్రపతి దగ్గర బిల్లు పెండింగ్లో ఉంది, ఇదంతా వర్కౌట్ కాని పని అని తెలిసి అధిష్టానానికి తెలుసు. అందుకే అధిష్టానం రేవంత్ అన్నను అలర్ట్ చేస్తుర్రు, ఎలక్షన్స్ పెట్టుర్రి ఫస్ట్ లేట్ అవుతుందని చెప్పి. ఎందుకంటే జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వచ్చినాయి అనుకో, జూబ్లీ హిల్స్లో ఒకవేళ బీఆర్ఎస్ గెలిచిందనుకో ఆటోమేటిక్ గ్రామంలో ఉన్నటువంటి జనం కూడా చేంజ్ అయిపోతారు.
అరే ఇక జూబ్లీ హిల్స్ సిటీలోనే బీఆర్ఎస్ గెలిచిందట, ఈడ కూడా బీఆర్ఎస్కి ఓటేద్దాం, కాంగ్రెస్ వచ్చినాక ఏం చేయలేదు, రేవంత్ అన్న అన్ని ఫెయిల్ చేసిండు, యూరియా బత్తాల కోసం రైతులు రోడ్లు ఎక్కిర్రు, మహిళలకు ఇవ్వాల్సినటువంటి గ్యారంటీలు ఇవ్వలేదు, తర్వాత పురుషులకు ఇవ్వాల్సినటువంటి బెనిఫిట్స్ ఇవ్వలేదు, రైతు భరోసాలో ఫెయిలు, రుణమాఫీలో ఫెయిలు, తర్వాత పంట బోనస్లో ఫెయిలు, కౌలు రైతులకు పైసల విషయంలో ఫెయిల్ అని చెప్పి ఇట్లా రకరకాలుగా కాంగ్రెస్ పైన మాట్లాడుకుంటారు. ఈ వ్యతిరేకత ఇంకా ఎక్కువ పెరిగితే పల్లెటూరులో కూడా మనకు వ్యతిరేకత రావచ్చు, పల్లెటూరులో కూడా మనకి ఇబ్బంది కావచ్చు. ఎప్పుడైతే పల్లెటూరులో ఉన్నటువంటి జనం కాంగ్రెస్ పైన మండిపడతారో, ప్రభుత్వం పైన తిరుగుబాటు చేస్తారో ప్రభుత్వానికి చాలా డ్యామేజ్ అవుతుంది. అదంతా హైకమాండ్కి తెలిసింది. హైకమాండ్ అందుకే రేవంత్ అన్నను ప్రెజర్ పెట్టి ఎలక్షన్స్ పెట్టమని చెప్తున్నారు ఫస్ట్. ఇక రేవంత్ అన్న మరి ఎలక్షన్స్ పెడతాడా, రేవంత్ అన్న ఇంకా డిలే చేస్తాడా అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.